కులమత పార్టీలకు అతీతంగా అభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేయడం జరుగుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలంలో సుమారు ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల నిధులతో నిర్మించిన సర్పవరం భావనారాయణ స్వామి ఆలయం నుంచి హైవేకు కలిపే సీసీ లింక్ రోడ్డు, పశువుల నీటి తొట్టి, పెనుమర్తి గ్రామంలో జలజీవన్ మిషన్లో పూర్తి చేసిన వాటర్ ట్యాంక్, నీటి తొట్టెలను నాయకులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో అభివృద్ధిని వైసీపీ గాలికి వదిలేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన సంవత్సరం కాలంలోనే రోడ్లతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందన్నారు. పార్టీ కులమతాలకు అతీతంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. అనంతరం సర్పవరం భావనారాయణ స్వామి దేవాలయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో M P P DWAMA P D Adapa Venkatalakshmi, M P D O P Satish, Janasena నాయకులు పుల్ల శ్రీరాములు, పండ్రంగి రాజు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీని కాపాడుతున్నటువంటి, అడుగడుగు కాపాడుతూ అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మన ఏకైక దేవుడు భావనారాయణ స్వామి. ఎప్పుడో దేవతల కాలంలో నారద మహాముని స్థాపించినటువంటి ఈ గుడి నేను అనుకున్నంత ప్రాచుర్యంలోకి అయితే ప్రజల్లోకి వెళ్ళలేదు. ఎందుకంటే ఎంతో శక్తి మహిమ కలిగినటువంటి గుడి ఈ నారదగుండం. ఇవన్నీ కూడా మీరు పాత పెద్ద పూజారి గారు అడిగినా, ఎవరు అడిగినా, పెద్దలు ఎవరు అడిగినా ఇక్కడ దీని యొక్క యొక్క స్థల పురాణం చెప్తా ఉంటే ఇంత గొప్ప విశిష్టత సౌత్ ఇండియాలో చాలా తక్కువ గుళ్ళకి ఉంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నటువంటి గుడి కూడా. దీన్ని అభివృద్ధిలో తేవడానికి ఖచ్చితంగా లాస్ట్ టైం గతంలో పల్లవరాజు గారు ప్రయత్నం చేశారు. ఎందుకు ఆ వేళ విధివశాత్తు ముందుకు నడలేకపోయింది. ఈసారి ఖచ్చితంగా ఈవేళ శ్రీరాములు గారు, మన ఈవో గారు చెప్తా ఉన్నారు, వచ్చిన దగ్గర నుంచి, ఈ కొత్త ఈవో గారు వచ్చిన దగ్గర నుంచి ఏదో కార్యక్రమం కంటిన్యూగా దీన్ని చేస్తా, రెండు సార్లు అప్పుడే పైకి కొంచెం మొక్కలు తీయడం, అలాగే ఇది శిఖర ప్రతిష్ఠ చేయడం, అట్లాగే తెప్పోత్సవం చేయడం, గోడ చేయడం, ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. భక్తులు అయితే వస్తూ ఉన్నారు. కానీ దీనికి దీని ప్రతిష్ట నిలబెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళి టెంపుల్ టూరిజంలో పెడతా అని చెప్పి టూరిజం శాఖ మంత్రి వర్యులు దుర్గేష్ గారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. త్వరలో టెంపుల్ టూరిజంలో కూడా పెడతాం. ఈ అన్నిటికన్నా విశిష్టత ఏంటంటే మన ఊరిలోనే ఉన్న పెద్దలు చాగంటి కోటేశ్వరరావు లాంటి వ్యక్తులు. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు తమిళనాడులో అరుణాచలం చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం, కానీ ఆయన నాలుకలో పడ్డ తర్వాత, చాగంటి కోటేశ్వర నాలుకలో పడ్డ తర్వాత ఈవేళ ఆంధ్రప్రదేశ్లో అరుణాచలం ఎల్లని కుటుంబం లేదు. ఇవాళ అంత ప్రాచుర్యం పొందింది. అట్లాగే ఒకసారి ఒక మంచి రోజు చూసి ఆయన కూడా కళ్ళాలు ఇప్పటి నుంచో కళ్ళాలు కళ్ళాలనుకుంటున్నాం, కళ్ళు కుదరట్లేదు. ఒకరోజు ఆయన ఊర్లో ఉన్నప్పుడు మేము లేకపోవడం, లేకపోతే వీలో ఆయనకి శాస్త్రచికిత్స జరగడం ఇవన్నీ వీటి కుదరలేదు. ఖచ్చితంగా ఒకసారి కోటేశ్వరని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకుని ఈ గుడిని ప్రాచుర్యానికి తీసుకెళ్ళాం. అలాగే ఈ గుడికి హైవే కనెక్టివిటీ రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున హైవే రేపు దీని మీదుగా వెళ్తూ ఉంటుంది, ఈ గుడి మీదుగా హైవే వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడే కొంతమంది పెద్దలు సలహా ఇచ్చారు, అక్కడ ఆర్చ్ కట్టమని చెప్పి. అది సంబంధిత డిపార్ట్మెంట్లు పర్మిషన్ తీసుకుని ఖచ్చితంగా ఒక భావనా స్వామి గుడి యొక్క విశిష్టత తెలియజేస్తూ అక్కడ ఒక ఆర్చ్ కూడా కట్టి ఈ ఇదే ఈ స్వామికి సేవ నాతో చేయించుకోవాలని రాసిపెట్టి ఉండాలని కోరుకుంటూ నా ద్వారా స్వామికి సేవలు జరిగి ఐదు లక్షలు సుమారు వచ్చేది. ఇంకా ఒక ఇరవై ఐదు లక్షలు పెడితే కనెక్టివిటీ రోడ్డు పూర్తి స్థాయిలో పూర్తి అయిపోతుంది. గత సంవత్సర కాలంగా అభివృద్ధి ప్రధానంగా, మౌలిక సదుపాయాలే ప్రధానంగా ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముందుకు వెళ్తా ఉన్నారు. ప్రతి చోట సంవత్సరం పూర్తయింది మా పరిపాలన వచ్చి, ఎక్కడికైనా సరే గర్వంగా వెళ్ళగలుగుతున్నాం, గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం.